సొంత సీఎం చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలోనే మహిళలపైన అరాచకాలు పెరిగిపోతున్నాయి. మొన్న చూసాము, 50,000 అప్పు కోసము ఒక మహిళని చెట్టుకు కట్టేసి కొడుకు ముందరే ఎలా కొట్టారో, బూతులు తిట్టారో, ఎలా ఆమెను కొట్టడం, ఆ బాబు ఏడవడం, అది ఎంత పెద్ద వైరల్ అయిందో చూసాము. దానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు అందరూ ఫోన్ మరి ఫైనాన్షియల్గా కూడా ఆమెకు సపోర్ట్, అది కూడా ఒక టీడీపీ కార్యకర్తే ఆమెని కట్టేసి చెట్టుకు కట్టేసి ఆమెని ఎంత చిత్రహింసలు పెట్టి బూతులు మాట్లాడాడో కొడుకు ముందర, అది చూసాం మనం. ఎంత అందరూ తల్లడిల్లిపోయారో. అది మరొక ముందే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి అదే కుప్పం చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలోనే మళ్ళీ ఒక మహిళని ఈసారి భూమి కోసము, తన భూమి కోసము ఇదే టీడీపీ నేతలు మళ్ళీ ఆమెని కట్టేసి, ఆ స్తంభానికి కట్టేసి ఆమెని వేధించడం ఇప్పుడు ఇంకా కుప్పంలో ఇది ఇంకా మళ్ళీ వైరల్ అవుతుంది. అరాచకాలు మితిమీరిపోతున్నాయి. చంద్రబాబు నాయుడు ఈ టీడీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడిని అధికారాన్ని అడ్డం పెట్టుకొని మహిళలపైన దాడులు చూస్తూనే ఉన్నాం. చిన్న పిల్లల నుంచి 5 నెలల పాపల నుంచి ఎంత ఘోరంగా హింసించి చంపేస్తున్నారో చూస్తున్నాము. సొంత హోంమంత్రి అయితే ఇంకా ఆమె అయితే ఆమెకి మేకప్కే టైం సరిపోతుంది, కానీ ఆమె ఇంకా దేనికి పనికిరాదు అనేది అందరికీ తెలుసు. ఊరికే ఏమంటారు, ఒక బొమ్మ లెక్కన ఆమె హోంమంత్రిగా ఉందనేది అందరికీ తెలుసు. మహిళలు ఇన్ని జరుగుతూ ఉన్నా ఏమనంటే నేను ప్రతి ఒక్కరికి మేము పోలీసులను పెట్టగలమా అంటారు. పోలీసులు ఉండేదే రక్షణ కోసం అనేది మరి ఆమె ఏమి మరి హోంమంత్రి ఎలా అయిందో ఎందుకు మరి ఆమెకే తెలియాలి. ఈ చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో అయితే మరి మితిమీరిపోతున్నాయి మహిళలపైన దాడికి. మరి ఇంకా ఇప్పుడే ఒక సీఎం నియోజకవర్గంలోనే అలా ఉందంటే ఇంకా మనకి ఇంకా రాష్ట్రం అంతా ఎలా ఉంటుందో మనం అయితే చూడండి. అప్పుడు ఒకప్పుడు ఇది ఆమెని చెట్టు కట్టేసి ఇది కొడుకు ఎలా ఏడుస్తున్నాడో చూడండి. అప్పుడు చెట్టు కట్టేసి అప్పుడు టీడీపీ నేత ఇదే ఈరోజు మళ్ళీ స్తంభానికి కట్టేసి భూమి కోసం. మొన్న ఇది, ఈరోజు ఇది సొంత సీఎం నియోజకవర్గంలో
ఇది మంచి ప్రభు.
ఎంత హింసిస్తున్నారంటే చూస్తున్నారు, ఎంత అరాచకాలకి బరి తెగించేశారు టీడీపీ నేతలు అయితే. మరి దీనిపైన అయితే ఇంకా చంద్రబాబు నాయుడు స్పందించలేదు, హోంమంత్రి కూడా స్పందించలేదు. నిన్న జరిగినా కూడా ఇంతవరకు కూడా నిద్రపోతూనే ఉన్నారు మరి ప్రభుత్వం కూడా. మరి చూడాలి చంద్రబాబు నాయుడు స్పందిస్తాడా లేకుంటే ఏదో సింగపూర్ చెక్కేస్తానంటున్నాడు కదా, మరి సింగపూర్ వెళ్ళిపోతాడో చూడాలి.